గైస్, ఇప్పుడు అన్ని బర్డ్స్ ఇప్పుడు వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు ఇక ఇక్కడికి వస్తాయి. ఇప్పుడు ఇక్కడికి ఇక్కడికి ఇప్పుడు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఏ ఒక్కట్లేదు కదా, ఇక్కడ ఒకటి ఉంది అంతే. ఇప్పుడు అన్నీ వస్తాయి ఇక ఇక్కడికి వెళ్ళి వస్తాయి కదా, అది అన్ని బర్డ్స్ వస్తాయి. ఒక్క బర్డ్స్ ఉంది కదా ఇప్పుడు ఇగో ప్రజెంట్. ఇప్పుడు చూడండి ఎన్ని వస్తాయో చూడండి. ఇప్పుడు ఇగో ఇక్కడ ఫుడ్ వేస్తా, ఫుడ్ వేసినామా, ఫుడ్ వేసినాక చూడండి ఎలా వస్తాయి చూడండి, ఎలా వచ్చినాయి చూడండి. ఎదిగో చూడండి ఎన్ని బర్డ్స్ వచ్చినాయి. ఇప్పుడు మొత్తం గాయస్ ఒక హండ్రెడ్స్ హండ్రెడ్స్ బర్డ్స్ వచ్చేది తినేస్తారు, హండ్రెడ్ బర్డ్స్ అన్నీ వచ్చినాక టుగెదర్ ఒక్క దగ్గర తింటాయి గాయస్. దీంట్లో నచ్చేది ఒకటే, ఇది ఒకటే. అన్నీ వచ్చినాక చూడండి గాయస్, ఒక్క దగ్గరికి వచ్చేసి స్టార్ట్ చేస్తాయి ఇప్పుడు ఇక. చూడండి గాయస్, స్టార్ట్ చేస్తాయి ఇప్పుడు ఇక. చూడండి గాయస్, అది బర్డ్స్ అట్లుంటుంది అన్నమాట. చూసారా గాయస్, అది అలా తింటాయి గాయస్ చూడండి. అట్లా అక్కడికి చికెన్ పీస్ ఇక్కడికి ఎత్తుకుపోయినాయి అవి. <laughs> ఇలా గుంపు వస్తాయి ఇట్లా. ఇదిగోండి గాయస్, అట్లా అట్లా ఇంకా వస్తారు రానే ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి అవి ఇట్లా. ఎందుకంటే మనుషులకు పెట్టిన యూజ్ లేదు గాయస్. ఇప్పుడు పక్షులకు కానీ జంతువులకు కానీ వీటికి పెడితే విశ్వాసం ఉంటుంది. ఎవ్రీడే ఇవి నా త్రీ ఓ క్లాక్ ఇట్లా అయిందంటే నా గురించి వెయిట్ చేస్తూ ఉంటాయి, మావాడు వస్తుండాడు లేడా అని అట్లా.
అదే మనుషులకు ఇస్తే ఏం యూజ్ ఉండదు. పన్నెండేళ్ళు చేసిన గాయస్, పన్నెండేళ్ళు బహ్రెయిన్కి వచ్చి సేవ చేసి అన్న వదినకి పంపితే లాస్ట్కు నాకు వాళ్ళు తెడ్డు చూపించారు. అట్లా నువ్వేం చేసినావురా ముండ కొడుకా బాడుకో సిగ్గులేనోడా అని వదినే తిట్టింది. నువ్వేం చేసినావురా నువ్వే నువ్వేం చేసినావురా అని మా అన్న తిట్టిండు. ఏం చేస్తాం గాయస్, అమ్మ నాన్న చిన్నప్పుడు ఆయన పేరు ఏదో అన్న వదినే ఉన్నారని వాళ్ళ చేతిలో పెరిగిన, కానీ పద్దెనిమిది ఏళ్ళకే బయటకు వచ్చిన గాయస్. పద్దెనిమిది ఏళ్ళకే బహ్రెయిన్కి వచ్చి పదకొండేళ్ళు సంపాదించి అన్న నేను సంపాదించి ఇల్లు కట్టుకున్నా మంచిగా. అరే వీళ్ళు మంచిగా ఉన్నారు కదా అని ఇంకా ఇంకా ఒక ఇంకా పదేళ్ళు మంచిగా పెద్ద మంచిగా ఉండి అన్నకు ముగ్గురు పిల్లలు పుట్టిరు కదా, నాకు కూడా మంచి పిల్లలు పుట్టి మంచి పెద్దోళ్ళు అయ్యి ఒక దగ్గరే ఉందాం కదా అనుకున్నాం గాయస్. లాస్ట్కు పెళ్ళైన నెలకే వదినే కయ్యం పెట్టింది ఇంట్లో. ఎందుకంటే ఇన్నేళ్ళు పదిహేను ఒకటే ఒక్కతే తిన్నది, ఇప్పుడు ఇంకొక వీడు పెళ్లి చేసుకున్నాడు వీడిగా ఇక పిల్ల మాట వింటాడు అనే మంది చెప్పిన మాటలు విని ఇంట్లో కయ్యం పెట్టారు. అట్లుంటుంది. పన్నెండు పదకొండేళ్ళు చేసింది మొత్తం పోయింది. ఇప్పుడు నువ్వేం చేసినావు లంజ కొడుకా ముండ కొడుకా అన్న దాకా వచ్చింది గాయస్. అట్లుంటుంది. అందుకనే గాయస్ ఇప్పటి సంది అసలు వేరే మనుషులకు హెల్ప్ చేసే బదులు పక్షులకు జంతువులకు ఇంత అన్నం పెట్టింది పోపు. కుక్క కుక్కకి ఇంత అన్నం పెడితే విషాదం చూపిస్తుంది. ఈ పక్షులు గాయస్ ఎవ్రీడే అట్లుంటుంది అన్నట్టు అట్లా.